Hi friends, welcome to Kalaga Sai terrace garden. Friends, ఈరోజు వీడియో మనం కడియం నుండి మొక్కలు తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. సప్తగిరి నర్సరీ నుండే తీసుకొస్తాను నేను ఎప్పుడు వెళ్ళినా సరే. పండ్ల మొక్కలను ఏవైనా సరే సప్తగిరి నర్సరీ నుండే తీసుకొస్తాను ఫ్రెండ్స్. ఈసారి వెళ్ళి ఐదు రకాల మొక్కలు తెచ్చాను ఫ్రెండ్స్. ఇది కాటన్ కాలా జామున్ ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది కూడా చిన్న దీంతో ఉంది, పూతతోటి ఉంది కాబట్టి ఇది ఇంకా చిగురులు వేస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇది సెకండ్ వన్ ఫ్రెండ్స్. ఇది స్వీట్ లెమన్. దీనికి లాస్ట్ టైం నేను కొద్దిగా ఇది ప్రాబ్లం అయింది కాబట్టి ఈసారి కానీ ఫ్రెండ్స్, ఇక్కడ నుండి గ్రాఫ్టింగ్ అయిన ఏరియా నుంచి ఏవైనా సరే చిగుర్లు గట్రా వస్తే వాటిని తీసి పడేయమని చెప్పేసి చెప్పారు. అందుకనే ఫ్రెండ్స్ ఈ తీసే తీసేస్తే మంచిదంట. మనకి ఏదైనా గ్రాఫ్టింగ్ అయిన మీద ఇంతవరకు గ్రాఫ్టింగ్ వరకు మనం నేలలోని కానీ టబ్లో కానీ మట్టిలోని పాతేయాలి దాన్ని. ఆ మీద నుంచి చిగుర్లు ఎట్టుకొచ్చినవే మనకి కాపు వస్తుంది ఫ్రెండ్స్. లాస్ట్ టైం అదేంటంటే ముళ్ళు వచ్చేసాయి ఫ్రెండ్స్, బాగా ఇదైపోయి. అందుకే ఈసారి మనం తెచ్చుకొని వాళ్ళని అడిగి తెలుసుకొని తెచ్చానమాట. వాళ్ళు అదే చెప్పారు, లోపల వరకు గ్రాఫ్టింగ్ అంతా లోపల వరకు పెట్టేయమని చెప్పేస్తున్నారు. అందుకే ఈసారి అదే చేద్దామని తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది మూడు కాయలతో ఉంది ఫ్రెండ్స్. ఇది ఇది థాయ్ క్వీన్ సపోటా. ఇది సపోటా రకంలోని ఇది ఒక రకం ఫ్రెండ్స్. ఇది అక్కడ నేను చూసి వాళ్ళ దగ్గర ఉన్న పెద్ద పెద్ద సైజు కాయలు వచ్చాయన్నమాట. అది వాళ్ళు డ్రమ్లోనే పెట్టారు, బాగుంది. అందుకని అది ఒకటి తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఇది లెమన్, మామూలు నార్మల్ మన లెమన్ లాగే ఉంటుంది కానీ ఫ్రెండ్స్, ఇది లోపల గుజ్జు మాత్రం ఆరెంజ్ కలర్లో ఉంటుందని చెప్పి అన్నారు. వెరైటీ కదా అని చెప్పేసి తీసుకొచ్చాను చూద్దాం అనేసి. ఇంకా last one this mango, golden mango. చూడండి ఫ్రెండ్స్, వేర్లు బయటకు వచ్చేసాయి. మంచిదిగా మానుగా ఉన్నది ఇచ్చారు. ఇదిగోండి, ఇటువంటివన్నీ తీసేయాలన్నారు. కింద నూనె ఏదైతే వచ్చినా ఇవన్నీ తీసేయమని చెప్పేసి అన్నారు. అందుకని అవి తీసేస్తున్నాను ఫ్రెండ్స్. Golden mango. ఎందుకంటే సప్తగిరి నర్సరీ అంటే నాకు నమ్మకం ఫ్రెండ్స్. ఇంతకుముందు నేను కూడా తెచ్చుకున్నాను సపోటా, తర్వాత స్టార్ ఫ్రూట్ ఇవన్నీ తెచ్చుకున్నాను. బాగా మంచి బాగా మంచిగా వచ్చాయి. అందుకనే మళ్ళీ అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాను friends. Please like, share and subscribe my channel friends. Thank you for watching my videos. Thank you.